నమస్కారం మిత్రులారా, అందరు good morning. Welcome to Suranna TV. Thank you మిత్రులారా. రోజు రోజుకు చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను, లైక్ చేస్తాను, వారి వారి కామెంట్లు చెప్తాను. మంచైనా చెడైనా ఏదైనా గ్రహించడానికి నేను సిద్ధంగా ఉన్నా. అయితే బాగా గమనించండి, ఒక విషయం నేను కీలకంగా చెప్తున్నా. ఏదైతే లిక్కర్ రాణికి జరిగిందో అదే ట్విట్టర్ టిల్లుకు జరుగుతుంది. ఇది నగ్న సత్యం. ఏంటి సూరన్న, లిక్కర్ రాణి ఎవరు, ట్విట్టర్ టిల్లు ఎవరంటే తెలుసు కదా. లిక్కర్ రాణి మన కవిత, ట్విట్టర్ టిల్లు కేటీఆర్. లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో ఎట్లయితే కవితని అరెస్ట్ చేసి తీహార్ జైలుకు పంపించారో అదేవిధంగా తప్పకుండా అతి త్వరలో కేటీఆర్ గారిని అరెస్ట్ చేసి తీహార్ జైలుకు పంపిస్తారు. ఇది నగ్న సత్యం. చెప్పేది నన్ను దయచేసి. ఏ గతి అయితే లిక్కర్ రాణికి పట్టిందో అదే గతి ట్విట్టర్ టిల్లు కనిపిస్తుంది. బరాబర్ నాకు అనిపిస్తుంది నేను చెప్పిన వాటికి వాస్తవం. ఎందుకంటే అసలు అది కేసే కాదు, ఇది లొట్టపీసు కేసు అని గతంలో కవితకు సంబంధించిన లాయర్ అన్నారు. ఏమైంది? కేసు అయింది. ఈడీ సిబిఐకి నేను భయపడుతున్నా అన్నారు, ఈడీ కేడీ బోడీ అన్నారు, దానికి భయపడమని చెప్పిండ్రు. ఎవరు అంటే నేను కవిత కేసు చెప్తున్నా. ఆఖరికి ఏమైంది? విచారణకు రా రా అని పిలిస్తే నాకు జ్వరం వచ్చింది, నాకు ఒళ్ళు నొస్తుంది, నాకు తుంటి నొప్పి లేసింది అని కవిత తప్పించుకోవడం, అట్లా 2-3 సార్లు తప్పించుకోవడం, మళ్ళీ విచారణలు పంపించడం, ఏదో ఒకరోజు పోయింది, అరెస్ట్ కాలే, మళ్ళీ పోయింది, అరెస్ట్ అయ్యి తీహార్ జైలుకి పోయింది, ఓ కొన్ని నెలలు ఉన్నది, మళ్ళీ బయటకు వచ్చింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. ఇక పుష్ప 1 పుష్ప 2లో ఎట్లయితే రిపీట్ అవుతాయి కొన్ని కొన్ని సీన్లు, దీంట్లో కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతాయి అన్నమాట. రాజకీయాల్లో కూడా కొన్ని సేమ్ సీన్స్ ఉంటాయి. కవిత కేసు విషయంలో కూడా ఎట్లా అంటే జనాలు అందరూ అరెస్ట్ కాదు, కవిత అరెస్ట్ కాదు, కవిత అరెస్ట్ అయితే ఊరుకుంటామా, ఎట్లా అరెస్ట్ అవుతుంది, అసలు లిక్కర్ స్కామే కాదు, అసలు కవితకు దానికి సంబంధమే లేదని చెప్పిండు. ఆఖరి మొత్తం డాటా పడితే బరాబరే కవితకు సంబంధం ఉంది కాబట్టి అరెస్ట్ అయింది. ఇప్పుడు సేమ్ అట్నే జరుగుతుంది. చూడండి, నేను ఒకసారి చూద్దాం. నేను ముందుగా లిక్కర్ కేసు, లిక్కర్ రాణి, ఓకేనా? ఇదేంటి ఈరేస్ కేసు, ఓకేనా? ఈరేస్ ట్విట్టర్ టిల్లు. ఇక ట్విట్టర్లో పెట్టడం మాత్రం బాగా తెలుసు. ట్విట్టర్లో కేటీఆర్ పెట్టేది నేను తప్పని చెప్పట్లే, కానీ ఏం చేసినా ట్విట్టర్లో పెడతాడు, దాన్ని మెచ్చుకోవాల్సింది. ఆయన ట్విట్టర్ టిల్ అని పేరు పెట్టదు, అందుకే నేను దాన్ని ట్విట్టర్ టిల్ అంటున్నా. బాగా గమనించండి, లిక్కర్ కేసు విషయంలో అసలు నేను స్కామ్ చేయలేదు, అది కేసే కాదు, నేను భయపడను, ఎవరు వచ్చినా నేను విచారణ సిద్ధం అని చెప్పిండు. విచారణ పిలిస్తే తుంటి నొప్పి లేసింది, ఒళ్ళు నొప్పి లేసింది, తప్పించుకునేది, ఆఖరికి అరెస్ట్ అయింది. ఇక ఈరేస్ కేసులో కూడా చాలామంది అంటారు రాజకీయ నాయకులు, కేటీఆర్ భయపడతా, ఎవరు అనుకున్నా మా కేటీఆర్ మాకు దేవుడు, మేము అస్సలు సహించాం అని ఇప్పుడు చాలామంది అంటారు. అది లొటపీస్ కేసు అట కొందరు అంటారు, హరీష్ రావు అంటారు లొటపీస్ కేసు అంటే దాన్ని భయపడమంటాడు. కేటీఆర్ ఏమంటాడు, అసలు భయపడే ప్రసక్తి లేదు, నేను లాయర్తో వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి భయపడ్డాడు, ఎందుకు భయపడాలి రేవంత్ రెడ్డి? అసలు అది కేసే కాదు నా దృష్టిలో అని ఈయన అంటాడు. కేసీఆర్ ఏమో మౌనంగా ఉన్నాడు, కవిత ఏం మాట్లాడట్లేదు. బాగా గమనించండి ఏం జరుగుతుందో మన సొసైటీలో. ఈ రాజకీయ నాయకులు అంటే కేవలం కేటీఆర్ కాదు, బీజేపీ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా, బీఆర్ఎస్ వాళ్ళైనా, టీఆర్ఎస్ వాళ్ళైనా, ఈ రాజకీయ నాయకుల్ని ఎంపీలు కావచ్చు, పార్లమెంట్లో వెళ్ళిన ఎంపీలను సైతం కలుపుకొని మాట్లాడుతున్నా. ఎంపీలను, ఎమ్మెల్యేలను అంటే అన్ని పార్టీలు ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయాలంటే కనుక 90 మంది జైలు ఉంటారండి. 90% మంది జైలు ఉంటారు వాళ్ళు. చట్టాలు కరెక్ట్గా పనిచేస్తే కనుక బరాబర్ బెయిల్ రాకుండా వాళ్ళు జైల్లో ఉంటారు. కానీ చట్టాలు ఏమవుతున్నాయి, వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తున్నాయి. డబ్బు ఉంది, పేరుంది, ధనం ఉంది కాబట్టి ఇక వాళ్ళు ఎవరన్నా కొనేసి మొత్తం జైలుకి వెళ్ళడం, వెంటనే బయటికి రావడం. చూడలే మనం అల్లు అర్జున్ ఎట్లా చేసిండో, జైలుకి వెళ్ళిండు, అర నిమిషం కూడా ఉండాలి, వాళ్ళు బయటకు వచ్చిండు. అంటే అట్లా బెయిల్స్ వస్తున్నాయి వీళ్ళకి. నేను ఏమంటున్నా అంటే చట్టాలు పర్ఫెక్ట్గా అమలైతే కనుక సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా అవినీతి పరులకు, అన్యాయం చేసే వాళ్ళకు, దొంగలకు, దొరలకు భయం అవుతుంది, వాళ్ళు జైల్లో వెళ్తారు. చట్టసభలో యువత వెళ్తారు, సమాజం అభివృద్ధి అవుతుంది. ఈ కాన్సెప్ట్ మనం ఆలోచించాలి ఎప్పుడైనా. ఇట్లా జరగదు అసలు. మనం ఒకసారి చూద్దాం ఈరోజు వార్తలు ఏంటంటే ఎట్లా వచ్చినాయంటే చూడండి. హరీష్ రావు అంటాను, ఇగో కేటీఆర్పై పెట్టింది తుఫేల్ కేసు అట. ఏం కేసు అట? తుఫేల్ కేసు అట. తెలియదా నువ్వేం చేసినావో, నువ్వు ఎంత అన్యాయం చేసినావో తెలంగాణ రాష్ట్రాన్ని? అల్లుడు మామ అట అందరు కలిసి ఎంత డ్రామా తెలియదా నాకు? ఇలాంటి వాటికి భయపడడం కాదు హరీష్ రావు. కేటీఆర్ కడిగిన ముత్యంలా కేసు నుండి బయటకు వస్తారు. ఇది అసలు జోక్ అంటే ఇక్కడ ఏమైంది, కవిత కూడా కడిగిన ముత్యంలా బయటకు వస్తుందట. అంటే కడిగిన ముత్యంలా బయటకు అంటే జైలుకి వెళ్తాడు, మళ్ళా బయటికి వస్తాడు. ఇది తెలుసు హరీష్ రావుకి. కవిత విషయంలో గిట్నే స్పందించాడు. కవిత అసలు తప్పే చేయలే, లిక్కర్ స్కామ్లో ఆమె పాత్రనే లేదు, కేజ్రీవాల్ కవితకు సంబంధమే లేదు, ఢిల్లీ కేంద్ర రాజకీయాలు కవిత పట్టించుకోదు. ఏమైంది ఇప్పుడు? కడిగిన ముత్యంలా బయటకు వస్తా. కడిగిన ముత్యం కాదు, కడగని ముత్యం. అసలు ఆమె ముత్యమే కాదని చెప్పినాం గతంలో మేము. జైలుకి వెళ్ళింది, మంచి అక్కడ బతుకమ్మ ఆడింది, బయటకు వచ్చింది. ఇప్పుడు ఏమంటాడు ఈయన? కేటీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. ఎట్లా బయటకు వస్తాడు? బయటికి వస్తాడేమో అంటే జైలుకి వెళ్ళి తేలుతారు. రేవంత్ జైలుకి వెళ్ళిన కేసుకు ఫార్ములా ఈ రేస్ కేసుకు పొంతన లేదని కామెంట్. కేటీఆర్పై ఏసీబీ పెట్టింది తుఫేల్ కేసు అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారని, వాటికి భయపడడం కాదని పేర్కొన్నారు. కేవలం కక్ష సాధింపులో భాగంగానే కేసు పెట్టిన ఆరోపించారు. కేసు నుంచి కేటీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తారని చెప్పారు. ఎలాంటి తప్పు చేయలేదని ధైర్యం ఉంది కాబట్టి విచారణకు వెళ్తుంటున్నామని చెప్పారు. ఇట్లా అంటాను. ఈయన అన్నాడంటే కంపల్సరీ జైలుకి వెళ్తాడు. ఇప్పుడు ఏం చేద్దాం? ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ చుట్టూ బిగుస్తున్న ఉక్కు.
ఉచ్చు. బీఆర్ఎస్ వర్గాల్లో ఆందోళన. లొట్టపీసు కేసు, తుఫేల్ కేసు అంటున్న లోపల టెన్షన్. హైకోర్టు తీర్పు వచ్చాక కేటీఆర్ కంటిన్యూ క్యూ కట్టిన గులాబీ నేతలు. కేటీఆర్ ఇంటికైతే కంటిన్యూ క్యూ కట్టిన గులాబీ నేతలు కడతారు. ఇక కేటీఆర్ కొంచెం ఇక కంటిన్యూ క్యూ అట్లే. నేను ఏమంటున్నా, గతంలో ఫస్ట్లో ఈ వీడియో మొదలు పెట్టినప్పుడు ఏమన్నా, లిక్కర్ రాణికి పట్టిన గతి కేటీఆర్కి ట్విట్టర్ టిల్లుకు పడుతుంది. లిక్కర్ రాణిని అంటే కవితను ఏ విధంగా అయితే జనాలు అనుకున్నారో కేటీఆర్ని కూడా అదే విధంగా జనాలు అనుకుంటారు. లిక్కర్ రాణి ఎలాంటి డ్రామాలు అయితే ప్లే చేసిందో ట్విట్టర్ టిల్లు కూడా అలాంటి డ్రామాలే ప్లే చేస్తున్నారు. లిక్కర్ రాణి అరెస్టు కాను, అరెస్ట్ కాను, కేసు కాదు, లొట్టపీస్ కేసు, తప్పు చేయని ఎట్లయితే హామీలు ఇచ్చిందో కేటీఆర్ విషయంలో కూడా చాలామంది జనాలు కూగట్టుకుంటూ కేటీఆర్ మా దేవుడు, కేటీఆర్ తప్పు చేయడని చెప్పారు. కానీ కేటీఆర్ ఖచ్చితంగా అరెస్ట్ అయ్యాడు, ఇది రాసి పెట్టుకోండి. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ క్వాస్ పిటిషన్ ను హైకోర్టు కొట్టివేయడం, విచారణకు అనుమతి చేయడంతో బీఆర్ నేతలు టెన్షన్ మొదలైంది. కేటీఆర్ సహా ఆ పార్టీ నేతలంతా ఇది లొట్టపీసు కేసు, తుఫేల్ కేసు అని అంటూనే లోపల ఆందోళన చెందుతున్నారు. ఈ నెల 9న ఏసీబీ తర్వాత వారానికి 16న ఈడీ విచారణ ఉన్న నేపథ్యంలో కేటీఆర్ చుట్టూ ఫార్ములా ఈ రేస్ కేసు ఉచ్చు బిగిస్తుందన్న చర్చ జరుగుతుంది. దీంతో గులాబీ పార్టీలోని పెద్ద నేతలతో పాటు కేడర్ కూడా టెన్షన్ పడుతుందని తెలుస్తుంది. ఈ క్రమంలోనే హరీష్ రావు, కవిత సహా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలంతా నందినగర్లోని కేటీఆర్ ఇంటికి మంగళవారం మధ్యాహ్నం నుంచే క్యూ కట్టారు. హైకోర్టు తీర్పు తర్వాత ఏం చేయాలనే దానిపై సుదీర్ఘంగా చర్చించినట్టు సమాచారం. లొట్ట పీసు కేసు తెలిసిన విచారణకు పోయిన లాయర్లతో వెళ్ళగానే సీఎం రేవంత్ రెడ్డి భయపడ్డాడట కేటీఆర్. నేను చెప్పినా కదా, లొట్ట పీసు కేసు అని తెలిసిందట ఆయనకి, ఆయన వెళ్ళినట్టు లాయర్తో కలిసి రేవంత్ రెడ్డి భయపడ్డాడట. హైకోర్టు కొట్టేసింది క్వాష్ పిటిషన్, దానిపై సుప్రీంకోర్టుకు వెళ్ళాం. ఆనా పైసా అవినీతి చేయలే, ఎలాంటి విచారణకైనా సిద్ధం కామెంట్. ఆనా పైసా అవినీతి చేయలేదట, భయపడతానట, జనాలంతా క్యూ కడతానట, లోపల టెన్షన్ అట. ఇక ఎవరికి బురులు వేస్తానో, మా చేతులకైనా గాజులు వేస్తానో కేటీఆర్ అర్థం కాదు. టిబెట్లో భూకంపం, 126 మంది మృతి, మరో 200 మందిపై గాయాలు, 27 గ్రామాలపై ప్రభావం, 1000కి పైగా కూలిన ఇండ్లు, శిథిలాలలో కింద మరికొందరు. నేపాల్ బార్డర్లో భూకంప కేంద్రం, రిక్టర్ స్కేల్పై 7.1గా తీవ్రత నమోదు. నిమిషాల వ్యవధిలో 3 భూకంపాలు, చైనా, భూటాన్, బంగ్లాదేశ్లోని భూ ప్రాంగణాలు, ఇండియాలో బెంగాల్, బీహార్, అస్సాంలో కంపించిన భూమి. గ్రీన్కో ఏసీబీ సోదాలు, ఫార్ములా ఈ రేస్ కేసు ఆఫీసుల గ్రౌండ్ ఆపరేషన్. మాదాపూర్లోని గ్రీన్ కోతో పాటు ఎస్ నెక్స్ట్ జెన్ ఆఫీసులో తనిఖీలు. మచిలీపట్నంలోని S urban race, S urban డెవలప్మెంట్లో కూడా సెర్చ్ ఆపరేషన్లో 4 టీమ్స్, హార్డ్ డిస్కులు, కీలక డాక్యుమెంట్లు స్వాధీనం. నేడు ఏసీబీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్, ఈడీ విచారణకు బిఎల్ఎన్ రెడ్డి. ఈ నెల 16న విచారణ రావడానికి కేటీఆర్కు ఈడీ సామాన్లు జారీ చేసింది. ఇంకా భయం మొదలైంది ఇక. అందుకే జనాలు క్యూ కడతారు. నేడు పిఎస్సి మీటింగ్, కేసీ వేణుగోపాల్ రాక. గాంధీ భవన్లో బుధవారం జరిగే పిఎస్సి మీటింగ్కు ఏఐసిసి జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. CM Revanth, deputy CM Bhatti, Deepa Das మున్షితో పాటు 23 మంది పిఎస్సి మెంబర్లు పాల్గొననున్నారు. రోడ్డు ప్రమాద బాధితులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్. రోడ్డు ప్రమాద బాధితుల కోసం కేంద్రం cashless treatment road accident victims పేరిట కొత్త స్కీమ్ ప్రకటించింది. ప్రమాదం జరిగిన 24 గంటల్లో బాధితులకు 7 రోజుల్లో చికిత్స ఖర్చు లేదా గరిష్టంగా 1.5 లక్షలు అందజేస్తారు. ఇది చాలా అంటే చాలా మంచి పథకం అనుకోవాలి. మరి దీన్ని ఏమనుకోవాలి కానీ ఇదైతే చాలా మంచిది. రోడ్డు ప్రమాదం ఎందుకంటే చాలామంది చనిపోయేది రోడ్ల మీదనే. లారీ గుద్దో లేకుంటే బైకో లేకపోతే స్కూటీ రై రై మాడుకుంటున్నాం ఏదో ఒకటి జరిగింది మాత్రం రోడ్డు ప్రమాదంలో చాలామంది ఏమవుతారంటే గాయాల పాలవుతారు, రక్తాలు వెళ్తాయి. కాబట్టి దీనికోసం మిత్రులారా గమనించండి, 7 రోజులు ఎప్పుడైతే ఈ రోజు యాక్సిడెంట్ అయిందనుకో 24 గంటల్లో మీరు హాస్పిటల్లో చేరితే కనుక 7 రోజుల చికిత్స లేదా గరిష్టంగా 1.5 లక్షలు ప్రభుత్వం లక్షలు అందజేస్తున్నట్టు క్యాష్లెస్ ట్రీట్మెంట్. ఇది కొంచెం గమనించండి. రోడ్డు ప్రమాద బాధితులకు ఇది చాలా మంచి ఉపయోగపడుతుంది. హైకోర్టు సీజే ఆరాధే బదిలీకి కొలీజియం సిఫార్సు. Telangana high court chief justice Alok Aradhe transfer కోసం సుప్రీంకోర్టు కొలీజియం కేంద్రానికి సిఫారసు చేసింది. జస్టిస్ అలోక్ ఆరాధేను బాంబే హైకోర్టుకు, Bombay high court chief justice Devendra కుమార్ను ఢిల్లీ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేస్తూ కొలీజియం సిఫారసు చేసింది. వచ్చే నెల 5న ఢిల్లీలో పోలింగ్, అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ఇచ్చిన సీసీ ఫిబ్రవరి 8న ఓట్ల లెక్కింపు ఫలితాల ప్రకటన. ఈవీఎంల ట్యాంపరింగ్ అసాధ్యమన్న సిఈసి రాజీవ్ కుమార్. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరగలేదని వివరణ. మొత్తం 13,000 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళు. చూద్దాం ఎవరు గెలుస్తారు ఢిల్లీలో. 15న రాష్ట్రానికి జస్టిస్ ఘోష్. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై జ్యుడిషియల్ కమిషన్ విచారణను వేగవంతం చేయనున్నది. ఇప్పటికే కమిషన్ను ఏర్పాటు చేసి 9 నెలలు గడుస్తుండడం, పలుమార్లు కమిషన్ గడువు పెంచడంతో ఈ దఫా ఎంక్వైరీని పూర్తి చేయాలని నిర్ణయించాలని తెలుస్తుంది. ఓపెన్ కోర్టులో ఇప్పటికే ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లు, ఇంజనీర్లు, ఉన్నతాధికారులు విచారించిన కమిషన్ ఇక కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులను తాజాగా చేపట్టున్న ఓపెన్ కోర్టుకు పిలవాలని నిర్ణయించినట్టు సమాచారం. అందులో భాగంగానే సంక్రాంతి పండుగ అయిపోయాక ఈ నెల 15న కమిషన్ చైర్మన్ జస్టిస్ పినాకి చంద్రఘోష్ హైదరాబాద్కు రాబోతున్నట్టు అధికారులు తెలిపాయి. వచ్చే తెల్లారి అధికారులతో సమావేశం ఎవరెవరికి నోటీసులు ఇవ్వాలన్న దానిపై చర్చించనున్నట్టు చెబుతున్నారు. ఈసారి ఏకధాటిగా 3 వారాల పాటు ఇక్కడే ఉండి విచారణ పూర్తి చేయాలని కమిషన్ భావిస్తున్నట్టు తెలిసింది. ఈ క్రమంలో ఎప్పటికప్పుడు అధికారులు ఓపెన్ కోర్టులో చెప్పిన అంశాలపై నోట్స్ తయారు చేసుకుని రిపోర్టును సిద్ధం చేసినట్టు సమాచారం. గమనించాడు. అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్లట, అధికారులట, కాంట్రాక్టర్లట అంటే ఇలా చెప్పుకుంటూ వెళ్తే అందరు అవినీతిలో భాగమయ్యారు. కాళేశ్వరం స్కామ్ అని కాదు, ఎన్నో స్కామ్లు తెలంగాణ రాష్ట్రంలో. అందుకే మొదట్లోనే చెప్పాను, ఈ రాజకీయ నాయకులను అరెస్ట్ చేయాలంటే చట్టం కరెక్ట్ అమలైతే కనుక వాళ్ళని వెంటనే జైల్లో వేయచ్చు, బెయిల్ రాకుండా చేయొచ్చు. కానీ చట్టం నాయకులకు చుట్టం అవుతుంది.
కాబట్టి వాళ్ళని పంపలేం. ఇది మొత్తానికి వచ్చిన ఇక్కడ నిన్న దాడి జరిగింది. బీజేపీ ఆఫీస్ ఉద్రిక్త, గాంధీ భవన్ ముందు బీజేపీ కార్యకర్తల ఆందోళన, బీజేపీ కాంగ్రెస్ ఫైటింగ్, రెండు పార్టీల ఆఫీసుల టెన్షన్, బీజేపీ స్టేట్ ఆఫీస్ ముట్టడికి యూత్ కాంగ్రెస్ ప్రయత్నం, కోడిగుడ్లు కర్రలతో దాడులు, గాంధీ భవన్కు ర్యాలీగా వెళ్లిన బీజేపీ నేతలు అడ్డుకున్న పోలీసులు, కాంగ్రెస్ ఫ్లెక్సీలు చించివేత, ప్రియాంక గాంధీపై బీజేపీ నేత అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నిరసన. ఎంత ఎవడన్నా ఆ ఎమ్మెల్యేకి బుద్ధి సిగ్గు శరం ఉండాలి కొంచెమన్నా. ఏమన్నా అంటే ప్రియాంక బుగ్గలు లెక్క చేస్తున్నాడు. అవసరమా ప్రియాంక బుగ్గల్ని వాడడం? అవురా భయ్, మీ తల్లిని వాడు దమ్ముంటే, మీ చెల్లిని మీ అక్కని వాడు. సిగ్గు శరం ఉందా కొంచెం ఎమ్మెల్యేనా? అందుకే వాళ్ళు దాడి చేసిండ్రు. మీలాంటి వాళ్ళ బీజేపీ నేతల వల్ల కొంచెం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు బీజేపీ నేతల్లో బాగా జరుగుతాయి. మా శవం శివం అని గతంలో బండి సంజయ్ అన్నాడు. అంటే శవం వెళ్తే మాకు, శివం వెళ్తే మీకు అని ఇలాంటి మాటలు మాట్లాడారు. మతాలను రెచ్చగొట్టే మాటలు, అమ్మాయిల శరీరంపై మాటలు ఉందా కొంచెమైనా సిగ్గుశరం? ఆధార్ చూద్దాం ఒకసారి. అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలి, పనుల్లో నాణ్యత తప్పనిసరిగా పాటించాలి. అధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి భట్టి ఎర్రుపాలెం మండలంలో పర్యటన. రూపాయలు 26.30 కోట్ల వ్యయంతో పలు రోడ్లు నిర్మాణ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భట్టి విక్రమార్క. సిరిసిల్లాలో 2000 ఎకరాలు మాయం. భూదాన్ దేవాదాయ అసైన్ భూముల కుంభకోణాన్ని ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా బహిర్గతం అవుతాయి. సీఎం రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసే ఆలోచన లేదు, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. భూదాన్లో నేను గతంలో మాట్లాడా, చెప్తూ వస్తున్న ఒక విషయం ఏంటంటే రాజకీయ నాయకులు భూస్కామ్ బాగా చేశారు. ప్రభుత్వ భూములు, దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు, నిషేధిత జాబితాలో ఉన్న భూములు, ఈ భూములన్నింటినీ మాయం చేశారు. మాయం చేసి వాళ్ళు వాళ్ళ బినామీల పేర్లను పెట్టుకున్నారు. ఇది నగ్న సత్యము. గతంలో గత 10 సంవత్సరాలుగా జరిగిందేంది, ఉరిగిందేంది అంటే బాగా డెప్త్గా ఆలోచిస్తే భూ స్కామ్, భూమి మొత్తం రాజకీయ నాయకుల చేతులు వెళ్ళిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో భూమి, ప్రభుత్వ భూములు మొత్తం కబ్జాలకు గురయ్యాయి. దీన్ని పట్టించుకోవాలి. ఇప్పుడు విశారదన్ మహారాజు భూ పోరాటం చేస్తాను. విశారదన్ మహారాజు కాదు, చాలామంది ప్రశ్నించే గొంతులు, జర్నలిస్ట్ అని ఎవరైతే పిలువబడతారో వాళ్ళందరూ కూడా భూ పోరాటం చేయండి. భూమి మిగిలాలి, మా భూమి మాకు కావాలి. వాళ్ళ అయ్యే జాగిరా, భూదాన భూములు, దేవాదాయ శాఖ గుళ్ళకు సంబంధించిన భూములు అసైన్ భూములు క్లబ్ చేస్తే మేము ఊరుకోవాలా? ఈ విషయాలు బయట తీస్తే కేటీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ మొత్తం అరెస్ట్ అవుతారు మళ్ళా. ఇక్కడ ఏమంటాడు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసే ఆలోచన లేదు అంటాను. కానీ టార్గెట్ కాదు, మాకు సంబంధం లేదు, కానీ భూములు కాపాడండి.
నాంపల్లిలో హైటెన్షన్, కాంగ్రెస్ బీజేపీ పరస్పర దాడులు, రెండు పార్టీల కార్యాలయాల ఉద్రిక్తత. ప్రియాంకపై బీజేపీ నేత రమేష్ బిధూరి అనుచిత వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ యూత్ కాంగ్రెస్ బీజేపీ ఆఫీస్ ముట్టడి, రాళ్లు కోడిగుడ్లతో దాడి, రమేష్ బిధూరి దిష్టిబొమ్మ దగ్ధం. ప్రతీకార చర్యగా గాంధీ భవన్పై దాడికి దిగిన కమలం శ్రేణులు, ఫ్లెక్సీలను చింపివేసిన బీజేపీ కార్యకర్తలు, రంగ ప్రవేశం చేసే ఆందోళనకారులు చెదరగొట్టిన పోలీసులు, పోలీసుల సమక్షంలో కాంగ్రెస్ దాడికి పాల్పడిన దారుణం కిషన్ రెడ్డి. అరే భాయ్ కిషన్ రెడ్డి, కొంచెమైనా నీకు ఉండాలి బుద్ధి జ్ఞానం. మీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యను ఖండించరా భాయ్, బ్లడీ ఫుల్. ఖండించు నువ్వు. మీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల్ని ఖండించు అంటున్నా. ఆ దమ్ముందా నీకు? కేటీఆర్కు బిగుస్తున్న ఉచ్చు, హైకోర్టులో మాజీ మంత్రికి చుక్కెదురు, క్వాష్ పిటిషన్ కొట్టేసిన న్యాయస్థానం. కేబినెట్ ఆమోదం, ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండా నగదు బదిలీ జరిగింది. ఎలాంటి అనుమతి లేకుండా ఫారిన్ కంపెనీకి వెళ్లడంపై విచారణ జరగాలి. తీర్పు వెల్లడించిన జస్టిస్ లక్ష్మణ్ బెంచ్. హైకోర్టు తీర్పుపై ఓపెన్. ఓవైపు బీఆర్ఎస్ వర్గాల ఆందోళన, సుప్రీంని ఆశ్రయించిన బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఆల్రెడీ కేవియట్ పిటిషన్ వేసిన తెలంగాణ ప్రభుత్వం. సెర్చ్ వారెంట్ కోసం కోర్టు నుంచి ఏసీబీ అనుమతి. కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిపై సోదాలకు కోర్టు సెర్చ్ వారెంట్ జారీ. ఆ పునరాగమనం ఎదురుదెబ్బ కంటే బలంగా ఉంది. అబద్ధాలు నన్ను విచ్ఛిన్నం చేయలేవంటూ కేటీఆర్ ట్వీట్. దీంతో ఏ క్షణమైనా కేటీఆర్ అరెస్ట్ పక్కంటూ వార్తలు వైరల్ అవుతారు. ఢిల్లీ ఎన్నికలకు మోగిన నగారా, 10న నోటిఫికేషన్ విడుదల, 17 వరకు నామినేషన్ స్వీకరణ, 20 వరకు నామినేషన్ ఉపసంహరణ. మొత్తం 70 అసెంబ్లీ స్థానాలకు ఫిబ్రవరి 5న పోలింగ్. ఢిల్లీ అసెంబ్లీలో పోలింగ్ ఉంది మిత్రులారా. ఏసీబీలో నిజాయితీ అధికారిని నియమించండి. కాలుష్య పరిశ్రమలకు ఏసీబీ అధికారులు సహకరిస్తున్నారు. కాలుష్య నియంత్రణ మండలి ఉన్నతాధికారులు హైకోర్టు హెచ్చరిక. దివీస్ కాలుష్య బాధితుల రైతుల గోస. పీసీబీలో సమర్థుల ఒక్క అధికారి లేరా? ఏసీబీలో సమర్థ ఒక్క అధికారి లేరా? నల్గొండ ఈతో చస్తూ బతుకుతున్నాం. అవినీతి అధికారిపై ఎందుకు చర్యలు చేపట్టలేదు? మేము కాలుష్యంతో చావాలా? మీరు మాత్రం ఏసీ గదిలో ఉంటారా? ఇది ఎక్కడ న్యాయమంటున్న స్థానిక ప్రజలు. పేరు మార్చితే 3 లక్షలు ఇవ్వాల్సిందేనా? ఏసీబీ పీసీబీ ఉన్నతాధికారులు లంచాలు ఇవ్వాల్సిందేనా? ఇది చూడండి, మొత్తం మార్చాలట, మార్చాలి మరి. ఎందుకంటే ఎన్నో ఫిర్యాదులు వెళ్తాయి, కానీ ఫిర్యాదులు వెళ్ళినా కూడా అసలు ఎవరు పట్టించుకోవట్లే. అంటే అందరూ అవినీతిలో భాగస్వామి అవుతారని అర్థమైంది. ఇక్కడ ఈనాడులో ఏమైనా మెయిన్ అయితే చదువుదాం. బాంబే హైకోర్టు సీజేగా జస్టిస్ అలోక్ ఆరాధే. ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. ఈ దశలో ఫార్ములా ఈ రేస్పై ఎఫ్ఐఆర్ను రద్దు చేయలేము. సొమ్ము ఎవరికి చేరిందనేది దర్యాప్తులో తేలాలి. కేటీఆర్ పిటిషన్ కొట్టేసి హైకోర్టు తీర్పు. అమలును 10 రోజుల పాటు నిలిపివేయాలని ఆయన విజ్ఞప్తి నిరాకరణ. అమలు అంటే 10 రోజులు ఎట్లా మరి? లొట్టపీస్ కేసు అంటున్నావు, భయం లేదంటున్నావు, జనాలు నీ చుట్టూ కడతాను. ఈ అమలును 10 రోజుల పాటు నిలిపివేయాలని ఆయన డిమాండ్ చేశాను, దాన్ని కొట్టివేసింది.
వెంట వెంటనే జరిగిపోవాలి. నేను ఏమంటున్నా, గతంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిక్కర్ రాణికి ఎట్లా జరిగిందో కేటీఆర్కి అట్నే జరుగుతుంది. కేసు కాదు ఏం కాదు లిక్కర్ అని భయపడ్డది, హాజరు కాలే, తుంటి నొప్పి ఒళ్ళు నొప్పి లేచింది, పడుకున్నది. పడుకున్నదంటే దాన్ని మళ్ళీ డబల్ మీనింగ్ తీసుకోకండి, అంటే రెస్ట్ తీసుకున్నది. దాని తర్వాత ఏమైంది, జైలుకి పోయింది. ఇది అంతే జరుగుతుంది. మెట్రో విస్తరణ పనులకు ఏప్రిల్లో టెండర్లు పిలవాలి, మార్చి నాటికి డిపిఆర్లు సిద్ధం చేయాలి, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇక్కడ యుద్ధం జరిగింది భాజపా కాంగ్రెస్. ఇది మొత్తానికి ఈరోజు వచ్చిన వార్తలు వాస్తవాలు ఫ్రెండ్స్, బాగా గమనించండి. ఒకటే మాట చెప్తున్నా, రాజకీయ నాయకులకు చట్టం చుట్టంలా పనిచేస్తుంది. అందుకే జైలుకి వెళ్ళడం బయటికి రావడం, జైలుకి వెళ్ళడం బయటికి రావడం, జైలుకి వెళ్ళడం బయటికి రావడం జరుగుతుంది. సామాన్య ప్రజలకు కూడా అట్నే పని చేయాలి, మరి చేయదు. రాజకీయ నాయకులకు చట్టం ఒకలా పనిచేస్తుంది, సామాన్యులకు ఒకలా పనిచేస్తుంది. కాబట్టి దయచేసి గమనించండి, సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నాయి, మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక స్పాన్సర్ చేయాలనిపిస్తే నా ఛానల్ డెవలప్మెంట్ కొరకు ఈ నెంబర్ ఉంది ఇక్కడ, 8790031672 నంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ డెవలప్మెంట్ కొరకు ఇంకా మరీ ముఖ్యంగా ఇంకా వీడియో కెమెరా కూడా కొనాలి, అంటే ఇంటర్వ్యూ చేయడానికి ఇబ్బంది అవుతుంది, అదొకటి. ఇంకొన్ని ఐటమ్స్ కొనాలి. కాబట్టి దయచేసి ప్లీజ్ my humble request, నా ఛానల్ని గుర్తించేవారు ఖచ్చితంగా ఈ నెంబర్కి మీరు స్పాన్సర్ మీ వంతు 100, 200, 500 అయినా పర్లేదు చేయండి. అతి త్వరలో మరి భారీ ఎత్తున గ్రామ రాజకీయాలు కూడా ఎంట్రీ కాబోతున్నాం. రాజకీయ నాయకులు అవినీతిని బట్టబయలు చేయబోతున్నాం కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.